ఎపిసోడ్ బిగ్ బాస్ ఎలా అనిపించింది బ్రదర్?
సూపర్ ఉంది బ్రదర్, ఎగ్జైటింగ్ ఉంది.
అంటే రాము రాథోడ్ సెల్ఫ్ నామినేషన్ వేసుకొని బయటికి వస్తున్నారని గట్టి టాక్ వస్తుంది. సో దాని పట్ల మీ అభిప్రాయం?
యా, వస్తే అతను బ్యాడ్ లక్, ఎందుకంటే ఇప్పుడే అతను గేమ్లోకి మంచి ఊపు మీద ఉన్నాడు, మంచి రేటింగ్ వస్తుంది, మంచి గేమర్గా మంచి నేమ్స్ బిగ్ బాస్ నుంచి కూడా పోస్ట్ నుంచి కూడా మంచి నేమ్ వస్తుంది. అలాగే <clears throat> కంటెస్టెంట్లు కూడా మంచి బాండ్ ఫామ్ అయింది, మంచి హెల్పర్ అని, మంచి సెల్ఫిస్ట్ లేకుంటే హెల్ప్ చేసే గుణం ఉందని ఆడియన్స్లోనూ యువతల కంటెస్టెంట్లు ఇద్దరు దగ్గర కూడా మంచి నేమ్ ఉంది. ఇలాంటప్పుడు ఆయన సెల్ఫ్ చేసుకుంటే అతని కర్మ, అది ఎవరు చేయలేరు. అతను ఒకవేళ అలా చేసుకోకుంటే సాయి అనేవాడు ఎలిమినేట్ అయిపోతాడని నా ఫీలింగ్.
ఓకే, అంటే చూసాము రీతు చౌదరిని సాయి ఉన్నాడు కదా, అదే ఆ ట్రైన్ గేమ్ దగ్గర చేశారు కదా కెప్టెన్ కాకుండా, సో దానికి ఏం చెప్తారు?
Yes, of course captaincy last వరకు Ritu and Tanuja and Emmanuel 3 members అయితే వచ్చారు. ఇక్కడైతే మోస్ట్లీ ఈవెన్ రితు తనకి తాను కెప్టెన్సీ అవ్వకపోయినా తనుజకి అవ్వాలనే ఒక ఆశ ఉండే. తనుజ ఒక 4-5 టైమ్స్ లాస్ట్ వరకు వచ్చింది, కానీ కెప్టెన్సీ మిస్ అవుతుంది. So she wants to become a captain, but ఎందుకో మిస్ అవుతుంది. కానీ దివ్య అనే పర్సన్కి ఛాన్స్ వచ్చింది ఎవరిని ఎలిమినేట్ చేయాలని అకార్డింగ్ టు కెప్టెన్సీ టాస్క్లో. ఇక్కడ ఫైనల్గా ఇమాన్యుయల్కి ఛాన్స్ ఇచ్చి తనుజని ఎలిమినేట్ చేసేసింది. అది చాలా బాధాకర విషయం బ్రదర్.
కాదు, ఇంకొక విషయానికి వస్తే అన్న, ఇక్కడ తనూజ దివ్య ఇద్దరు కెప్టెన్ కాడ గొడవ పడ్డారు. సో తనూజ ఏడుస్తుంది బొంత కప్పుకొని మరి, సో దాని పట్ల మీ అభిప్రాయం?
Yeah, so bad luck brother. ఎందుకంటే ఆమె ఇప్పుడు 4-5 టైమ్స్ లాస్ట్ మినిట్ వరకు కెప్టెన్ కంటెస్టెంట్గా పోటీ చేసింది. ఫైనల్గా ఎప్పుడో ఎవరో ఒకడు దెబ్బ వేసేస్తున్నారు. లాస్ట్ టైం భరణి సార్ వేసారు, ఇప్పుడు దివ్య వేసారు.